అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్నవారు ఓం దుర్గామాత అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. రేపే అతిపెద్ద సూర్యగ్రహణం ఏర్పడబోతుందండి. ఈ సూర్యగ్రహణంతో పాటు మహాలయ అమావాస్య కూడా ఏర్పడింది. అన్ని అమావాస్యల కంటే ఈ మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైందండి. ఈ అమావాస్య రోజున చనిపోయిన మన తల్లిదండ్రులు ఉంటారు కదా, పూర్వీకులు, అలాగే మన పూర్వీకులందరూ కూడా భూమిపైకి వస్తారట. కాబట్టి భూమిపైకి వచ్చిన మీ పితృదేవతలను సంతోషపెట్టి వారిని పూజిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా మీ పూర్వీకులు మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున గ్రహణం కూడా ఏర్పడింది. కాబట్టి ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి తప్పులను చేయకుండా ఉండాలి, మన పితృదేవతలను ఎలా పూజించాలి అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మనలో చాలామంది అమావాస్య తిథి అంటేనే భయపడిపోతూ ఉంటారు చాలామంది. అయితే ఈ మహాలయ అమావాస్య రోజున కొన్ని పనులు చేయడం వల్ల అదృష్టం బాగా కలిసి వస్తుంది. మరికొన్ని పనులు చేయడం వల్ల మనకి దురదృష్టం కూడా మీ వెన్నంటే ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున సూర్యోదయం కాకముందే మనం నిద్రలేవాలి. సూర్యుడు ఉదయించినాక నిద్ర అనేది లేవకూడదు, అది చాలా తప్పండి. ఈ మహాలయ అమావాస్య నాడు చనిపోయిన మీ తల్లిదండ్రులకు అలాగే తాత ముత్తాతలకు ఖచ్చితంగా పూజించాలండి. లేకపోతే మీ ఇంటికి పితృదోషం అనేదే పడుతుంది. ఎందుకంటే అమావాస్య నాడు చనిపోయిన మీ పూర్వీకులు మీ ఇంట్లోనే సంచరిస్తూ ఉంటారట. కాబట్టి మన ఇంటికి వచ్చిన పితృదేవతలను పూజిస్తే మీ పూర్వీకులు సంతోషపడి మీ కుటుంబాన్ని ఆశీర్వదించి వెళ్ళిపోతారట. ఒకవేళ అమావాస్య రోజున మీ పితృదేవతలను పూజించకపోతే మీ ఇంటికి వచ్చిన మీ పూర్వీకులు మీ ఇంటిని శపించి వెళ్ళిపోతారట. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ పితృదేవతలను పూజించాలి. మరి పితృదేవతలను ఎలా పూజించాలంటే ఈ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మరణించిన మీ పెద్దల చిత్రపటాలను, ఫోటోలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్టు పెట్టండి. అలాగే పూలను కూడా సమర్పించండి. బంతి పూలు సమర్పిస్తే చాలా మంచిదండి. అలాగే మీ పితృదేవతలు చిత్రపటాల ముందు ఒక దీపం వెలిగించాలన్నమాట. ఆ దీపం కూడా ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒక ఒత్తి వేసి దీపాన్ని వెలిగించాలి. పూజ గదిలో వాడే దీపాలను మాత్రం అస్సలు ఉపయోగించకూడదండి. ప్రమిదలు కానీ వేరే వాడొచ్చు, కానీ ఇంట్లో వాడే పూజకి సంబంధించి వాడకూడదు. సాంబ్రాణి ధూపం వేయండి. ఇక పూర్వీకులకు నైవేద్యంగా మాంసాహారాన్ని నివేదించండి, లేదా వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నివేదించండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మీ పూర్వీకులకు నమస్కారం చేసుకోవాలి. ఈ అమావాస్య రోజున ఇలాంటివేమీ పట్టించలేని వాళ్ళు, ఇలాంటివి పాటించలేని వాళ్ళు ఏం చేస్తారంటే మీ పెద్దల పేరు మీద పేదవారికి దానం చేయండి. లేదా ఈ రోజున దానం వల్ల మీ కుటుంబానికి చాలా పుణ్యం వస్తుందండి. అలాగే అమావాస్య రోజున బ్రాహ్మణులకు స్వయం పాకం ఇస్తే మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలుగుతుందని బియ్యం, ఉప్పు, దినుసులు, కూరగాయలు ఇలా మీకు తోచిన అంతలో బ్రాహ్మణులకు స్వయం పాకం సమర్పించండి. అయితే ఈసారి వచ్చిన సూర్యగ్రహణం రాత్రి తొమ్మిది గంటల నుండి ఏర్పడుతుంది కాబట్టి అక్టోబర్ రెండో తారీఖు అంటే రేపు గ్రహణ సమయంలో ఆహారాన్ని అస్సలు తీసుకోకూడదండి. మనం గ్రహణ టైమింగ్ ఇచ్చాను కదా, ఆ టైంలో ఆహారం అన్నది తీసుకోకూడదు, ఆలోపు మాత్రమే తీసుకోవాలి మనం. కాబట్టి గ్రహణ గడియలు రాకముందే ఇంట్లో ప్రతి ఒక్కరూ భోజనం చేసేయండి. ఈ గ్రహణ సమయంలో మీ ఇంట్లో ఉన్న ఆహారం మీద తులసి ఆకులు లేదా గరికను వేయండి. ఈ గ్రహణ సమయంలో అంటే రాత్రి తొమ్మిది దాటిన తర్వాత ఇంటి ముందు ముగ్గులు వేయకండి. ఎందుకంటే గ్రహణ సమయంలో ముగ్గులు వేస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు అడుగుపెడతాయి. నరదృష్టి కారణంగా మన జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ ఎలాంటి సమస్యలు రాకుండా మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారన్నమాట. ఇంటిపై దేవతల ఆశీర్వాదం కూడా ఉంటుందండి. ఎందుకంటే గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి అమావాస్య రోజున గుమ్మడికాయను కట్టుకుంటే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక అమావాస్య నాడు అస్సలు చేయకూడని పనులు ఏంటంటే తెలుసుకుందామండి. మధ్యాహ్నం సమయంలో అసలు నిద్రించకూడదు. మధ్యాహ్నం సమయంలో నిద్రపోతే మీ ఇంటికి ఖచ్చితంగా దరిద్రం పడుతుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేసి తీరాలండి. అమావాస్య నాడు తలస్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే అమావాస్య రోజున తలకు నూనె రాయకూడదు. అమావాస్య రోజున నలుపు వస్త్రాలు ధరించకూడదు. అమావాస్య రోజున ముఖ్యంగా గోధుమలు, బియ్యం, అలాగే చీపుర్లు పొరపాట్లు కూడా కొనకూడదు. అమావాస్య నాడు ఈ వస్తువులు కొంటే లక్ష్మీదేవికి కోపం మనమే తెప్పించినట్టు అవుతుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న సంపద మొత్తం హరించుకుపోతుంది. అలాగే అమావాస్య రోజున ఇంట్లో శుభకార్యాలు చేయకూడదు. ఈ రోజున ధూమపానం చేయకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోవడం కూడా, షేవింగ్ చేసుకోవడం లాంటివి, గోర్లు కత్తిరించుకోవడం ఇలాంటివి చేయకూడదు. ఈ రోజున ఎవరి మీద కోపం చూపించకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ అమావాస్య నాడు కోపానికి దూరంగా ఉండాలి. లేదంటే జీవితాంతం కష్టాలు అనుభవించాల్సిందే మనం. అలాగే మనలో చాలామంది ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. సంపాదించిన డబ్బు మొత్తం నీళ్ళ ఖర్చయిపోతుంది. అప్పుల సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిదండి. ఆడవాళ్ళు ఎడమ కాలికి కట్టుకోవాలి, మగవారు మాత్రం కుడి కాలికి కట్టుకోవాలి. అమావాస్య రోజున వీలైనంత వరకు నిరుపేదలకు సహాయం చేయాలి. ప్రతి అమావాస్య రోజున దంపతులు ఖచ్చితంగా బ్రహ్మచర్యం అనేది మనం పాటించి తీరాలండి, మ్యారేజ్ అయిన వాళ్ళు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య నాడు ఈ నియమాలు పాటిస్తూ పితృదేవతలు పూజిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుందండి, మంచిది కూడా. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.